హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Sunitha Solapur. గులాబీ పూలు చేశానండి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు, అలాగే చాలా క్రంచీగా ఉంటాయండి. 2 కప్పుల పిండికి ఎన్ని గులాబీ పూలు అయ్యాయో చూసారో. ఇది ఎలా చేయాలంటే ఫస్ట్ మన వీడియోకు ఒక లైక్ చేయండి, కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేయండి. 1 కప్పు మైదా పిండి, 1 కప్పు బియ్యం పిండి, హాఫ్ టీ స్పూన్ ఉప్పు అండి, హాఫ్ కప్పు షుగర్. ఇవన్నీ ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత స్వీట్లో ఎప్పుడైనా కాస్త ఉప్పు వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. నీళ్ళు పోసుకోవాలి. నీళ్ళు పోసి కలిపేటప్పుడు బాగా నీళ్ళు పోయకూడదండి, ఎందుకంటే చక్కెర మెల్ట్ అయిన తర్వాత పలచగా అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి చూసి నీళ్ళు వేసుకుంటూ కలపాలి. చాలా ఈజీ అండి, ఎవరైనా చేసేసుకోవచ్చు. కరెక్ట్ కొలతలతో చేస్తే చాలా బాగుంటుంది. చూసారా, ఇలా కలిపాను కదా, కాసేపు పక్కకు పెట్టుకుందాము. చక్కెర మెల్ట్ అయ్యేసరికి ఇంకాస్త పతలా అయిద్ది. అయితే ఇలా అయ్యింది కాబట్టి ఇంకొంచెం కావాలని దోశ బ్యాటర్లా ఉండాలండి. ఇంకొన్ని నీళ్ళు పోసి కలిపేస్తే చూసారా, దోశ బ్యాటర్లా అయ్యింది. ఇలానే ఉండాలండి, మరీ పలచగా ఉండకూడదు, మరీ చిక్కగా కూడా ఉండకూడదు. అయితే ఈ రోజ్ పూలు చేసుకునేటప్పుడు ఈ సాంచ ఉంటుందండి. సాంచ వేడి ఆయిల్లో పెట్టుకోవాలండి. అది హీట్ ఎక్కిన తర్వాతనే పిండిలో పెట్టుకోవాలి, అలా అయితేనే దానికి పిండి పట్టుకుంటుంది. ఇది కొత్త సాంచ కాబట్టి ఇదివరకు నేను ఎక్కువసార్లు వాడలేదు, ఇదే ఫస్ట్ టైం అండి. ఇది ఆన్లైన్లో దొరుకుతుంది. కావాలంటే నాన్ స్టిక్ది తెచ్చుకోండి, అది ఇంకా ఈజీగా వెళ్తాయి. అయితే ఇవి కూడా ఈజీగానే వెళ్ళాయండి. 2-3 కొంచెం ఇబ్బంది పెట్టాయి. ఒక పుల్లతో ఇలా అంటే కిందికి వచ్చేస్తూ ఉంటాయి. ఒక 4-5 వేసిన తర్వాత మాత్రము పుల్ల కూడా వాడాల్సిన అవసరం లేదండి, ఈజీగా వచ్చేస్తుంది. వేసిన ప్రతిసారి అది ఆయిల్లో హీట్ చేసుకోవాలండి ఈ గులాబీ పూల సాంచ. అలా అయితేనే దానికి పిండి పట్టుకుంటుంది. హీట్ చేయకుండా పెడితే పిండి పట్టుకున్నది ఓడిపోయి పిండిలోనే పడుతుందండి, పిండి మొత్తం వేస్ట్ అవుద్ది. అందుకని వేడెక్కిన తర్వాతనే చేసుకోవాలి. మైదాలో బియ్యం పిండి కలపడం వల్ల చాలా క్రిస్పీగా ఉంటాయండి. చూసారా, ఇలా ఈజీగా వెళ్తూ ఉంటాయి. ఒక 5-6 వేసిన తర్వాతనైతే మనము పుల్ల వాడాల్సిన అవసరమే లేదు. మొత్తం మైదా పిండితో కూడా చేసుకోవచ్చండి, ఆప్షనల్. ఇందులో కొబ్బరి పాలు కూడా పోసుకోవచ్చండి. ఎగ్ తినేవారైతే ఎగ్ కూడా వేసుకోవచ్చు. కొబ్బరి పాలైనా ఎగ్ అయినా ఆప్షనేనండి, ఏది వేయకున్నా కూడా బాగా వస్తాయి ఇవి. 2 కప్పుల పిండికి ఎన్ని అయ్యాయంటే చాలా అయ్యాయండి.
మంది ఎక్కువ ఉన్నవారైతే కాస్త ఎక్కువ క్వాంటిటీ చేసేసుకుంటే సరిపోతుంది. మీకు మా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఒక లైక్ చేయండి. కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలానే అన్నీ చేసేసుకుంటే అయిపోతుందండి. Thank you for watching. Thank you so much. చూసారా ఎంత క్రంచీగా ఉన్నాయో, చాలా బాగా వచ్చాయండి. చాలా ఈజీగా మీరు కూడా చేసేసుకోవచ్చు. తింటుంటే ఎలా చప్పుడు వస్తుందో చూడండి. చూసారా? మీరు ఇలాగే చేసుకోండి. Thank you for watching. Thank you so much.